చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Revanth Reddy ప్రభుత్వము బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావుని టార్గెట్ చేస్తుందా? రాజకీయంగా హరీష్ రావుని ఇరకాటంలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తుందా అంటే అవును అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఎందుకు అంటే ఒకవైపు చూస్తే కనుక కేసీఆర్ ముఖ్యంగా విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలకు సంబంధించి కానీ, లేదంటే కాళేశ్వరం మేడిగడ్డ రిజర్వాయర్ నిర్మాణము దానికి సంబంధించినటువంటి విషయంలో కానీ రెండు న్యాయ కమిషన్లు వేలెత్తి చూపుతున్నాయి అప్పటి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి కేసీఆర్ని. దానిపైన న్యాయపరమైనటువంటి ప్రక్రియలో ముందుకు వెళుతూ కేసులు నమోదు చేసేందుకు, కేసీఆర్ని చికాకు పెట్టేందుకు, చట్టపరమైనటువంటి ఇబ్బందులు సృష్టించేందుకు తగినంత సరంజామాని ప్రభుత్వం సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికి దొరికినటువంటి సరంజామా లేదంటే ఎవిడెన్స్ తోటే కేసీఆర్ మీద కేసులు పెట్టి కేసీఆర్ని అరెస్ట్ చేసి బెయిల్ తెచ్చుకోవడం అనేది సహజం. కానీ అరెస్ట్ చేసేంత సామగ్రి, చట్టబద్ధమైనటువంటి ఎవిడెన్సెస్ రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది అనేది ఒక సమాచారం. మరోవైపు చూస్తే కనుక ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించి కేటీఆర్ అంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్కి సంబంధించి ఆయన విదేశీ సంస్థకి చెల్లింపుల్లో ఆయన మౌఖికమైనటువంటి ఆదేశాలు ఇస్తూ కోట్ల రూపాయలు ఇవ్వడము, ఆర్బీఐ పర్మిషన్, విదేశీ మార్గ ద్రవ్యానికి సంబంధించి ఆర్బీఐ పర్మిషన్ లేకుండానే చేయడము, తర్వాత క్యాబినెట్ అప్రూవల్ లేకపోవడము, చెల్లించేటటువంటి సంస్థ ఎంఓయు అంటే ప్రాథమిక అవగాహన ఒప్పందం కూడా లేకుండానే చెల్లింపులకి చొరవ తీసుకోవడం ఫార్ములా ఈ రేసింగ్కి సంబంధించి. వీటిపైన కేటీఆర్ని కేసు పెట్టి న్యాయస్థానం ముందు నిలబెట్టేందుకు, చట్టం ముందు నిలబెట్టేందుకు అవకాశం ఉంది, అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కానీ ఈ రెండింటిని అంటే కేసీఆర్ని కేటీఆర్ని పక్కన పెట్టి ఇప్పుడు హరీష్ని టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చురుకుగా పావులు కదుపుతున్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఎందుకు అంటే కేసీఆర్ జోలికి అంటే కేసీఆర్కి ఒక లెగాలిటీ ఫ్రేమ్వర్క్లో తప్పనిసరి పరిస్థితుల్లో న్యాయబద్ధంగానే వెళ్లారు అనేటటువంటి అంశం క్లారిటీ వస్తే తప్ప కేసీఆర్ జోలికి వెళ్తే కనుక కేసీఆర్ కేవలం మాజీ ముఖ్యమంత్రి మాత్రమే కాదు, తెలంగాణకి ఉద్యమ నాయకుడు కావడము, అందువల్ల ఎప్పటికీ కొంత స్తబ్దంగా శ్రేణులు కావచ్చు లేదంటే ప్రజల్లో కావచ్చు కొంత వ్యతిరేకతతోటే కాంగ్రెస్ పార్టీ అంటే బీఆర్ఎస్ కేసీఆర్ వ్యతిరేకతతోటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ కేసీఆర్ జోలికి వెళ్తే కనుక పొలిటికల్ సాలిడారిటీ అనేది, సింపతి అనేది కేసీఆర్కి వస్తే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది తలెత్తుతుంది. అందులోని రానున్నటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఇబ్బందులు తలెత్తుతాయి. అందువల్ల కేసీఆర్ జోలికి ఇమ్మీడియట్గా వెళ్తే అదే దాని యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయి, ప్రభుత్వం తట్టుకోగలుగుతుందా లేదా, లేదంటే మళ్ళీ బీఆర్ఎస్ వైపు ప్రజలు మళ్ళీ ఎందుకు బీఆర్ఎస్కి సానుభూతి సానుకూలత వచ్చేందుకు ఆస్కారం కలిగిస్తాం. అందువల్ల పొలిటికల్గా సరైనటువంటి స్టెప్పా కాదా, రాజకీయంగా పర్యవసానాలు ఏంటి, ఈ దీంతో కేసీఆర్ని ఇమీడియట్గా కేసుల్లో ఇరికించడానికి కానీ, కేసీఆర్ మీద చర్యలు తీసుకోవడానికి కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆచితూచి వెళ్లాల్సినటువంటి అనివార్యత ఏర్పడింది. అందువల్లనే కేసీఆర్ జోలికి ఇమ్మీడియట్గా వెళ్ళి బీఆర్ఎస్కి ఒక సాలిడారిటీ లేదంటే బీఆర్ఎస్కి గట్టి మద్దతు తెచ్చిపెట్టడం కంటే, మరోవైపు చూస్తే కనుక కేటీఆర్ని కూడా చట్ట ప్రకారం శిక్షించడానికి, చట్ట ప్రకారం అరెస్ట్ చేయడానికి అవసరమైనటువంటి బెయిల్ తెచ్చుకోవడం, తర్వాత దాంట్లో ఆ కేసులో ఏం జరిగింది ఆ న్యాయాన్యాయాలు తేలడానికి 2-3 ఏళ్ళు పడుతుంది. కానీ అరెస్ట్ చేసేందుకు అవసరమైనటువంటి ఆ ప్రక్రియకి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వానికి కొంత ఎవిడెన్స్ ఉంది. అయినప్పటికీ కేటీఆర్ని ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావు పోటాపోటీ వాతావరణం ఉంది బీఆర్ఎస్లో. కేసీఆర్ స్తబ్దంగా ఉండడము, తను ఫామ్ హౌస్లోనే యాక్టివిటీకి సిద్ధ, అంటే ఆయన కొంచెం పార్టీకి సంబంధించి చురుకైనటువంటి పాత్ర పోషించిన నేపథ్యంలో పార్టీని ముందుకు తీసుకెళ్లేటటువంటి బాధ్యతని ఒకవైపు కేటీఆర్, హరీష్ రావు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో కేటీఆర్ డైరెక్ట్గానే ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో ఛాలెంజ్ చేశారు. నన్ను అరెస్ట్ చేయండి, నేను తేల్చుకుంటాను అంటూ ఆయన చాలా క్లియర్ కట్గా ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తూ మరీ అరెస్ట్ చేయమన్నారు. కానీ కేటీఆర్ విషయానికి వచ్చేటప్పటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాజకీయ లెక్కలు అంటే పొలిటికల్ ఈక్వేషన్స్ వేరే రకంగా ఉన్నాయి. ఎందుకంటే కేటీఆర్ నెంబర్ 2 హరీష్ రావు నెంబర్ 2 ఆ పార్టీలో అనేటటువంటి సందేహము పార్టీ శ్రేణులకి ఉంది. ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినప్పటికీ మాస్ ఇమేజ్, మాస్ లీడర్షిప్ ఉన్నటువంటి హరీష్ రావు కూడా నెంబర్ 2 స్థానానికి పోటీ పడుతున్నట్లుగానే కనిపిస్తుంది. అందువల్ల ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కనుక అటు హరీష్ రావు కావచ్చు, పార్టీ శ్రేణులు కావచ్చు, ఇవన్నీ సాలిడారిటీగా అందరూ కలిపి కేటీఆర్ వెనకాల నిలవక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పాత్ర వస్తుంది. అందువల్ల కేటీఆర్ ఇమేజ్ చాలా బిల్డప్ అయిపోతుంది. కేటీఆర్ తిరుగులేనటువంటి నాయకుడిగా కేసీఆర్ తర్వాత నెంబర్ స్థానానికి అంటే అన్అపోజ్డ్ లీడర్గా మారడానికి అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ అనేటటువంటిది ఆయన వెనకాల బలంగా సమీకృతం అవుతూ సంఘటితం అవుతూ జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు అరెస్ట్ చేసి తర్వాత ఎలాగో బెయిల్ తెచ్చుకుంటారు, ఇదంతా జరిగేటటువంటి ప్రక్రియ, తర్వాత కేసు తేలదు. ఈ లోపల కనుక కేటీఆర్ని పెద్ద లీడర్గా కేసీఆర్ స్థాయిలో లీడర్గా తయారు చేసినట్లు అవుతుంది. అందువల్ల కేటీఆర్ని ఇమ్మీడియట్గా ఆయన జోలికి వెళ్ళడానికి అనవసరం అనేటటువంటి ధోరణితోటే ఆ కేసుని డ్రాగాన్ చేస్తున్నట్లుగా మనకి తెలుస్తుంది. లేకపోతే కేటీఆర్ చేసినటువంటి ఛాలెంజ్ని స్వీకరించడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా లేకపోవడమే దీనికి నిదర్శనంగా చెప్పుకోవాలి. మరి హరీష్ రావు జోలికి ఎందుకు వస్తున్నారు? నిజానికి కేటీఆర్తో పోలిస్తే అంటే కేసీఆర్ తర్వాత పార్టీ శ్రేణులతో కానీ లేదంటే ప్రజల్లో కానీ మాస్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడిగా హరీష్ రావుకి చాలా పెద్ద పేరు ఉంది. ఆ నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో సైతం ఉద్యమంలో కానీ ఇతరత్రా కానీ నిజానికి కేసీఆర్ ఉద్యమం మొదలెట్టినటువంటి తొలి దశలో చూస్తే కనుక 2001లో ఆయనకి వెన్నంటూ ఉన్నటువంటి యువనాయకుడుగా హరీష్ రావు మాత్రమే నిలుస్తాడు. తర్వాత 2006-7 ప్రాంతంలో అంటే ఉద్యమం ఒక స్థాయికి చేరిన తర్వాత మాత్రమే కేటీఆర్ ఈ ఉద్యమంలో జాయిన్ అవుతూ తన తండ్రికి అండగా చేదోడుగా వచ్చారు తప్ప అంతకుముందు ఒక అర్ధ దశాబ్దం పాటు కేసీఆర్కి అండాదండ అన్నీ చూసుకునేటటువంటి వ్యక్తిగా హరీష్ రావే నిలిచాడు. అందువల్ల పార్టీ పరంగా సీనియారిటీ కూడా హరీష్ రావుకే ఉంది. అందులోని క్యారెక్టర్కి సంబంధించినటువంటి ఇష్యూస్, సమస్యలు వచ్చినప్పుడు హరీష్ రావు చాలా చురుకైన పాత్ర పోషిస్తాడు. ఉద్యమంలో కానీ కేసుల విషయంలో కానీ హరీష్ రావుకు ఉండేటటువంటి ఇమేజ్ ప్రజల్లో వేరే రకంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు కేటీఆర్ వర్సెస్ హరీష్ రావు అనేటటువంటి కోణంలో ఎవరు నెంబర్ 2 అనేటటువంటి కోణంలో కొంత చర్చ, సామాజికంగా సమాజంలో కొంత ఎటువైపు ఏంటి అనేటటువంటి భావన, సందేహం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు హరీష్ రావుని కనుక అరెస్టు చేయగలిగితే ఏదైనా కేసులో, అంటే అందుకే మనం చూస్తే కనుక సిద్దిపేటలో ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటి కేసు ఎలక్షన్లో జరిగింది, ఎలక్షన్ల ముందు చేశారంటూ ఒక వ్యక్తి ద్వారా ప్రభుత్వమే ప్రోత్సహించి కేసు పెట్టించి తద్వారా హరీష్ రావుని చిక్కుల్లో పెట్టడానికి, హరీష్ రావుని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. బెయిల్ తెచ్చుకున్నారు, అదంతా కేసు కూడా ముందుకెళ్తుంది. బెయిల్ ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ కేసు పెట్టడానికి, అరెస్ట్ చేయడానికి ఉన్నది. ఇప్పుడు హరీష్ రావుకి సవాల్ విసరడము, అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీకి సవాల్ విసరడము, తర్వాత కేసీఆర్ని అరెస్ట్ చేయలేదు కనుక ఉద్యమం అనేటటువంటి ఉద్యమ నాయకుడిని అరెస్ట్ చేశారు, మాజీ ముఖ్యమంత్రిని అనే భావన రాదు. తర్వాత కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కేటీఆర్ యొక్క ఇమేజ్ పెరిగిపోతూ కేటీఆర్ని తిరుగులేని నాయకుడిగా తయారు చేసినట్లు ఉండదు. కానీ హరీష్ రావుని పార్టీ ఎంతవరకు ఓన్ చేసుకుంటుంది? నిజానికి ఇప్పుడు హరీష్ రావుకి వర్సెస్ కేటీఆర్ అనేటటువంటిది అంతర్గతంగా పార్టీలో ఏదైతే చర్చ ఉందో, హరీష్ రావుని అరెస్ట్ చేసినప్పుడు పార్టీ అంతా ఆయన వెనకాల నిలుస్తుందా? అందుకు కేటీఆర్ సహకరిస్తూ కేటీఆరే ఉద్యమాన్ని నడపాల్సి ఉంటుంది. హరీష్ రావుని కనుక అరెస్ట్ చేసిన, హరీష్ రావు లీగల్గా ఇబ్బందులు ఎదుర్కొన్నా కేటీఆర్ మొత్తం బాధ్యతను తీసుకుంటూ పార్టీ మొత్తాన్ని హరీష్ రావుకి సానుభూతిగా సంఘటితంగా నిలపాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. దానివల్ల దానికి కేటీఆర్ సిద్ధపడతాడు. అంటే తనకంటే పెద్ద నాయకుడిగా హరీష్ రావు తయారవుతున్నప్పుడు, తనకంటే పెద్ద నాయకుడిగా ఆటోమేటిక్గానే ఇప్పటికే ప్రజల్లో కావచ్చు, మాస్లో కావచ్చు ఇమేజ్ ఉన్నటువంటి హరీష్ రావు పట్ల ప్రభుత్వము ఒక తీవ్రమైనటువంటి చర్య తీసుకుందంటే హరీష్ రావుకు పెరిగేటటువంటి ఇమేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది ప్రజల్లో. ఈ హరీష్ రావుకి ఈ స్థాయి ఇమేజ్ రావడానికి పార్టీ పరంగా వెనకాల నిలుస్తారా లేదా, లేదంటే కనుక హరీష్ రావుకి ఒక సంఘటిత భావం బీఆర్ఎస్లో ఉద్యమాల స్థాయిలో కానీ ఆందోళన స్థాయిలో కానీ వ్యక్తం కాకపోతే హరీష్ రావు పార్టీ అగ్రనాయకత్వం పట్ల, అంటే కేసీఆర్ కేటీఆర్ పట్ల కొంత వైముఖ్యాన్ని కనపరచగలుగుతారా? అంటే బీఆర్ఎస్లో ఉండేటటువంటి అగ్రనాయకత్వంలోనే ఒక చీలిక, లేదంటే వైమనస్యం, లేదంటే విభేదాలకి హరీష్ రావుని కనుక అరెస్ట్ చేసి ఇబ్బంది పెడితే అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. దానివల్ల కేటీఆర్ హరీష్ రావు మధ్య కొంత గ్యాప్ ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది. పార్టీ హరీష్ రావుని ఓన్ చేసుకోకుండా కొంచెం అంటే సానుభూతి ప్రకటించినప్పటికీ ఉద్యమ స్థాయిలో కేటీఆర్ రంగంలోకి దిగి మొత్తం పార్టీని హరీష్ రావు వెనకాల నిలపడానికి ప్రయత్నించరు. దానివల్ల రాజకీయంగా కొంత లబ్ధి చేకూరుతుంది కాంగ్రెస్ పార్టీకి. తర్వాత హరీష్ రావు లాంటి మాస్ లీడర్ని కేటీఆర్కి మధ్యలో కొంత గ్యాప్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి పొలిటికల్ స్ట్రాటజీ, వ్యూహాత్మకమైనటువంటి విధానంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం హరీష్ని ఫస్ట్ టార్గెట్గా చేయించుకుంటున్నట్లుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అందులోని హరీష్ రావు గతంలో పోషించినటువంటి పాత్ర కూడా రేవంత్కి ఈ సందర్భంగా ఒక సాకుగా కనిపిస్తుంది. ఓటుకు నోటు కేసు చూస్తే కనుక 2015లో రేవంత్ రెడ్డిని బుక్ చేసినటువంటి కేసులో హరీష్ రావు మొత్తం పాత్ర అంతా తీసుకుంటూ రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రతి కదలికని ఫాలోఅప్ చేయడము, ఎక్కడికక్కడ శ్రేణులు పెట్టి దానికి సంబంధించినటువంటి వ్యూహాలు రూపొందించడము, రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసే వరకు మొత్తం ఫాలోఅప్, ఆ ఆపరేషన్ రేవంత్ రెడ్డి అప్పట్లో ఓటుకు నోటు కేసులో ఏదైతే జరిగిందో దాన్ని స్వయంగా పర్యవేక్షించింది హరీష్ రావు అనేది పార్టీ వర్గాల సమాచారం. దీంతో హరీష్ రావు మీద కొంత వ్యక్తిగతంగా కూడా విభేదం ఉంటుంది. అందువల్ల హరీష్ రావును టార్గెట్ చేస్తే ఒక్క దెబ్బకు రెండు పెట్లు అన్నట్లుగా తను అరెస్ట్ కావడానికి ఆపరేషన్ ఓటుకు నోటు కేసుని దేన్నైతే డీల్ చేస్తూ హరీష్ రావు అప్పట్లో పార్టీలోని, తర్వాత తెలుగుదేశం పార్టీని అప్పట్లో ఉండే రేవంత్ రెడ్డిని వీళ్ళందరినీ ఎలా అయితే టార్గెట్ చేశాడో ఇప్పుడు హరీష్ రావును టార్గెట్ చేసి చర్యలు తీసుకోవడము లేదంటే చట్టపరమైన చిక్కులు కల్పించడం ద్వారా అప్పటి కక్ష, అప్పటి దానికి ప్రతీకార చర్య తీసుకున్నట్లుగా కూడా ఉంటుంది అని రేవంత్ రెడ్డి భావిస్తూ ఉండొచ్చని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనా హరీష్ రావుని ఇమీడియట్గా టార్గెట్ చేయడం ద్వారా బీఆర్ఎస్లో కొంత చీలిక లేదంటే విభేదాలు, హరీష్ రావు కేటీఆర్ మధ్య కొంత గ్యాప్ రప్పించడము, అదే సమయంలో హరీష్ రావు మీద కొంత ప్రతీకారం తీర్చుకున్నట్లు అవుతుందనే భావంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పావులు కదుపుతుంది అనే భావన వ్యక్తమవుతోంది.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.